ఒక వ్యక్తి గురించి చెప్పాలి నాకంటే మీకు బాగా తెలుసు ఆయన ఎవరంటే పరిపాలనలో శ్రీరామచంద్రుడు కర్ణుడు పట్టుదలలో విక్రమార్కుడు రాజీ లేని పోరాటం చేసే అర్జునుడు ప్రాజెక్టులను అనుసంధానం చేసిన అపర భగీరథుడు సైబరాబాద్ సృష్టించిన విస్మావితుడు ఆయన ఎవరు అదర్ దాన్ సిబియన్ సిబియన్ 40 ఇయర్స్ ఇండస్ట్రీ 14 సంవత్సరాల ముఖ్యమంత్రి సుదీర్ఘ రాజకీయ యాత్ర ఇది మనందరం కూడా తెలుసుకోవాల్సింది సిబియన్ చంద్రబాబు నాయుడు గారంటే ఒక బ్రాండ్ ఈ రోజు మరి ఎత్తిన పసుపు జెండా దించకుండా తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఎన్నో వేదంపులకు కేసెస్ కూడా విరవకుండా ఎంతో ఉత్సాహంతో వచ్చిన పసుపు దళానికి మీ అందరికి నా పాదాభివందన మరి మేము సైతం బాబు కోసం అని మహిళా శక్తి రోజు వచ్చింది మహిళలందరూ కూడా అవినీతి పాలనకు గీతం పాడి అభివృద్ధికి పదంలో దూసుకుపోతున్న చంద్రబాబు నాయుడు గారికి మేమందరం కూడా అండగా ఉన్నామని ఈరోజు మీరందరూ ఒకటి గుర్తు చేస్తున్నారు మన గడపలకు పసుపు కుంకుమ ఎలానా ప్రతి గడప కూడా పసుపు అదే అని కూడా నేను ఈరోజు గంటా పదంగా చెప్తున్నాను ఈరోజు మరి నేను ఇక్కడ నుంచోని మరి నారా చంద్రబాబు నాయుడు గారి ముందు నేను ఈ రోజు మాట్లాడుతున్నానంటే అది ఎంత కూడా వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకమైన